హలో అండి అందరికీ good evening. So evening snack వచ్చేసి ఏం చేస్తున్నా?
Aloo pockets.
Aloo pocket అంట. సో ఇదండి పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకుంది. ఇదేంటి?
ఆలు ఆనియన్, కొన్ని ఒక 2 డ్రై చిల్లీస్ బాగా ఏమంటారు ఫ్రై చేసి దాన్ని ఇట్లా ఫ్లేక్స్ లెక్క చేశాను. అండ్ ఇంకొకటి మిగిలిన మసాలాస్, గరం మసాలా, ధనియా పొడి, కారం, పసుపు, సాల్ట్,
మిగతావన్నీ ఇప్పుడు ఇవి చేసి చూద్దాం ఎలా వస్తాయో. సో ఇదండి గోధుమ పిండితోనే చేసేది, మైదా పిండి కాదు. సో ఇదండి మొత్తం ఇలా ఎడ్జెస్ కట్ చేసుకొని అందులో ఆలు పెట్టుకోవాలి. సో ఇలా చేసుకోవాలండి, అన్నీ అలానే చేసుకుందాం. సో ఇదండి అన్నీ ఇలా అయిపోయాయి కదా, ఇప్పుడు ఇది మనం డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఇదండి మొత్తం బయటికి తీసుకొని చూద్దాం. సో ఇదండి అయిపోయి వచ్చాయి మొత్తం. సో ఇగో ఒక పక్కన ఈవినింగ్ స్నాక్ అవుతుంది, ఇంకో సైడ్ టీ అవుతుంది. సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ స్నాక్ ఇదే ఆలుతోని. ఆల్రెడీ టైం అయిపోయింది అందుకే వదిలేస్తాను.
ఆలు పాకెట్స్ అనొచ్చు,
ఆలు సమోసా అనొచ్చు, మీ ఇష్టం ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే ఈవినింగ్ స్నాక్ అంతే,
మైదా లేకుండా గోధుమ పిండితో చేసుకున్నాం.
గోధుమ పిండితో టీ అయిపోతుంది. సో ఇదండి అయిపోయింది ఈవినింగ్ స్నాక్ వచ్చేసి టీ అండ్ సమోసా.
సమోసా
ఏదైనా అనుకోవచ్చు. ఓకే, ఇవాళ మా సోని తిని టేస్ట్ చెప్తాను. సో ఇదండి వేడి వేడి స్నాక్స్ అయితే వచ్చేసింది. దా
టేస్ట్ చేసి చెప్పిన ఎట్లుందో.
బాగానే ఉంటుంది.
సో ఇదండి నేను చేసిన ఆలు సమోసా, ఆలు పాకెట్ ఏదైనా మా అమ్మ టేస్ట్ చేసి చెప్తుంది ఇప్పుడు ఎట్లుందని.
బాగుంది, కాలుతుంది, బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందమ్మా, సో ఇదండి లోపట అయితే ఇట్లుందనమాట. చూపిమా లోపట స్టఫ్డ్ ఆలు మొత్తం ఇదండి. బాగుందా మమ్మీ?
బాగుంది. సో ఇదండి చేసిన అమ్మాయి కూడా టేస్ట్ చేస్తుంది అనమాట. ఎలా ఉంది సోనా? బాగుందా? మేము ఈ సాంగ్స్ వినుకుంటా ఈవినింగ్ బాగుంది కదా?
బాగుంది.
సో ఓకే, సో ఈరోజు ఇదేనండి ఈవినింగ్ స్నాక్ వచ్చేసి ఆలు పాకెట్ అనుకోండి, ఆలు సమోసా అనుకోండి, ఏదైనా అనుకోండి, కాకపోతే ఈవినింగ్ స్నాక్, దాంతో పాటు టీ.
నేను పోతున్నా.
అందరికీ గుడ్ ఈవినింగ్, బాయ్.